శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం ప్రథమాధ్యాయంలో రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యం బ్రహ్మ వేదాంత విదో వదంతి పరం ప్రధానం పురుషం తదాన్యే విశ్వోద్గతేహ కారణమీశ్వరం వా తస్మై నమో విఘ్న నివారణాయ. మనం నిజం తెలుసుకోవాలి అంటే గురుగీతలు చాలా ఉపయోగపడతాయి. నిజ దైవాన్ని తెలుసుకోవాలని అపేక్ష కలిగినటువంటి జిజ్ఞాసులకు గురుగీత ఎంతగానో దోహదపడుతుంది. బ్రహ్మవేత్తలును ఇతరులను నెవనిని పరబ్రహ్మముగాను జీవునిగాను జగత్కారునుండగు ఈశ్వరునుగాను చెప్పెదరో అటువంటి సర్వమంగళ స్వరూపుండై సమస్త విఘ్నములను నశింపజేయునట్టి పరమాత్మ కొరకు నమస్కారం చేయాలి మనం. నా ఒక్కడి కోసము కాదు, నేను దైవముగా కొలిసేటువంటి ఈశ్వరుడు, బ్రహ్మవేత్తలుగా ఉన్నటువంటి మహనీయులు అందరికీ కూడా యావత్ ప్రపంచమునకు సకల చరాచరములకు సంబంధము లేక అన్నటికీ కూడాను ఈ సకల చరాచరములకు అన్నిటికీ కూడాను ఏదవుతే ఆధారమై విఘ్నము కలగనీయకుండా ఉన్నదో అటువంటి దానికి నమస్కారము అంటూ ఉన్నాడు ఇక్కడ. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అంటే గురువు దగ్గర గురు మర్మములు తెలుసుకుంటే తప్ప మనకు నిజం తెలియబడదు. ఎందుచేత అంటే ఈ లేని ప్రపంచములో లేకనే ఉన్నటువంటి దానికి మంగళము కానీ అమంగళము కానీ ఏమున్నది? ఈ లేని ప్రపంచములో ఉన్న దైవాన్ని ఉనికి తెలియక నిజ దైవం ఏమిటో తెలియక, నేను ఈ ఆకారముతో ఉన్నటువంటి దేహాన్ని నేను ఒక దైవాన్ని సేవిస్తూ పూజిస్తూ ఉన్నాను, ఆ దైవమే నన్ను కాపాడుతూ ఉన్నది అనే భ్రాంతిలో ఉన్నటువంటి వారికి విఘ్నాలు ఏర్పడతాయి. ఈ విఘ్నాలని నివారించాలి అంటే కూడా గురుశక్తినే మనకు ఆధారం. ఎందుచేత అంటే పార్వతీమాతకు వచ్చినటువంటి అనుమానము కూడా అదే కదా. సర్వలోకాలు నిన్ను పూజిస్తూ ధ్యానం చేస్తూ ఉంటే మీరెవరి కోసం ధ్యానం చేస్తూ ఉన్నారు అనే ప్రశ్న మొదలైనది. ఇక్కడ చూడండి, వీళ్ళ అందరికీ కూడా అంటే పరమేశ్వరునికి కూడా యజ్ఞము కలగకుండా కాపాడేటువంటి శక్తి ఒకటి ఉన్నది అని మనకు తెలియపడుతూ ఉన్నది. మానవులకే కాదు, యక్షులకు కాదు, గంధర్వులకు కాదు, బ్రహ్మవేత్తలకు కాదు, ఎవ్వరికి తరము కాదు, అందరికీ విఘ్నం లేకుండా చేయడానికి అది ఒక గురుశక్తికే సరిపోతుంది. అందుచేతనే ఆ గురుశక్తిని నేను ధ్యానం చేస్తూ ఉన్నాను అంటాడు పరమేశ్వరుడు. ఆ గురుశక్తి ఎవరిపైనైతే మెండుగా ఉంటుందో, గురు కరుణ ఎవరిపైనైతే ఉంటుందో వారు ఈ మానవాళికి అంతా కూడా మంచి చేయగలరు, మంచిగా జీవించగలరు, తాను లేని వాళ్ళై జీవించగలరు. ఈ లేని ప్రపంచంలో లేకనే ఉంటూ ఈ యొక్క శరీరాన్ని కడతేర్చుకొని ఇది ఎప్పుడు ఉన్నా పోయినా ఇది లేనిదే అనే నిశ్చయంతో ఉండగలిగేటువంటి మహనీయులు ఉన్నారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.